Hi friends, welcome to SPTJ channel. ఇవాళ మా లంచ్ స్పెషల్స్ చూసారా? మా మమ్మీ వాళ్ళ హాస్పిటల్కి వెళ్ళాలని చెప్పి నాకు చాలా ఎర్లీగా కుక్ చేశారు ఫుడ్, వేడి వేడి ఐటమ్స్ అన్నీ. ఇక్కడ చూడండి, ఇదేం పచ్చడో గెస్ చేయండి. ఇది సొరకాయ చెక్కుతో టమాటా కొత్తిమీర వేసి చేసిన పచ్చడి, చాలా టేస్టీగా ఉంది. మనం ఎప్పుడు సొరకాయ తొక్కు పడేస్తాం కదా, మీరు అలా చెక్కు పడేయకుండా ఇలాగా ట్రై చేయండి. నెయ్యి వేసుకొని తింటే చాలా కమ్మగా ఉంటుంది. ఆ తర్వాత ఇక్కడ చూడండి, సొరకాయ టమాటా పప్పు, పెసరపప్పు వేసి చేశారు. చాలా మంచిది, ఎండాకాలంలో చలవ చేస్తుంది, పిల్లలు పెద్దలు తిన్నా చాలా బాగుంటుంది. ఇది కూడా ట్రై చేయండి. దాంట్లోకి వడియాలు, మజ్జిగ మిరపకాయలు, ఇవి లేకుండా ఏం బాగుంటుంది పప్పు చెప్పండి. ఇవేమో కాలాచన్న జస్ట్ సతాలించారు మమ్మీ మా పాప స్నాక్ బాక్స్కి. లెమన్ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇవండి వాళ్ళు మా రెసిపీస్, మీవేంటో.